Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే గదిలోకి వెళ్ళిన తర్వాత మ్యాడీ మధు పైన జరిగిన అటాక్ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే మధు అక్కడికి వస్తుంది. మ్యాడీని చూసి, ఏంటి మ్యాడీ ఏం ఆలోచిస్తున్నావు అని అనగానే, అదే మధు, ఇందాక రౌడీలు నీ మీద అటాక్ చేశారు కదా, ఆ విషయం గురించే ఆలోచిస్తున్నాను అని అనగానే మధు, ఏంటి మ్యాడీ, అది దొంగల పని అనుకున్నాం కదా, ఇంట్లో ఎవరిని ఆ విషయం గురించి మాట్లాడొద్దని చెప్పి నువ్వెందుకు ఆ విషయం గురించి ఇంతలా ఆలోచిస్తున్నావు అని అనగానే, లేదు మధు, ఇంట్లో వాళ్ళంతా టెన్షన్ పడతారని, ఇది పెద్ద ఇష్యూ అవుతుందని అందరి ముందు అలా మాట్లాడాను. కానీ నాకెందుకో అనుమానంగా ఉంది మధు, మా మమ్మీ చెప్పినట్టు ఎవరో కావాలని నిన్ను టార్గెట్ చేసి నీ మీద అటాక్ చేస్తున్నారు అనిపిస్తుంది అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి మ్యాడీ, నా మీద నన్ను చంపేంత కోపం ఎవరికి ఉంటుంది అని అనగానే, ఏమో మధు, ఖచ్చితంగా చెప్పలేను, కానీ ఎవరో నిన్ను చంపాలని చూస్తున్నారు. నేను నీ పక్కనున్నాను కాబట్టి ఏం కాలేదు, లేకపోతే అని అనగానే, మ్యాడీ ఎందుకు టెన్షన్ పడతావు, నాకేదైనా అయితే కాపాడడానికి నా పక్కన నువ్వున్నావు కదా, నువ్వున్నంత వరకు నాకు ఏ భయము ఉండదు, నువ్వు కూడా భయపడకు మ్యాడీ అని అనగానే, లేదు మధు, ఈ విషయాన్ని అంత తేలిగ్గా వదిలేయలేను. ఇప్పుడు నీ బాధ్యత పూర్తిగా నాది. మళ్ళీ నేను అనుకున్నట్లు నీ లైఫ్ని సెటిల్ చేసేంత వరకు నిన్ను సేఫ్గా చూసుకునే బాధ్యత నా మీద ఉంది. అందుకే ఈ విషయాన్ని అంత చిన్నగా వదిలేయొద్దనుకుంటున్నాను. నీ విషయంలో ఏదో ఒకటి చేస్తాను అని అనగానే, ఏం చేస్తావు మ్యాడీ అని అంటుంది. పోలీసులకి కంప్లైంట్ చేస్తాను, అసలు నీ మీద ఎవరు ఇలా కుట్రలు చేస్తున్నారో, ఇలా అటాక్ చేస్తున్నారో తెలుసుకుంటాను. తెలుసుకొని ఎవరైనా దొరికిపోవాలి, అప్పుడు వాళ్ళ సంగతి చెప్తాను అని మ్యాడీ కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఈ మాటలన్నీ కూడా నాగవల్లి చాటుగా వింటుంది. మ్యాడీ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి మ్యాడీ ఇలా మాట్లాడుతున్నాడు? మ్యాడీ అనుకున్నట్లు పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసుల ఎంక్వైరీలో మధు పైన అటాక్ చేయించింది నేనే అని తెలిస్తే అప్పుడు మ్యాడీ నన్ను మ్యాడీ నా గురించి ఏమనుకుంటాడు? తన తల్లి ఇలా చేస్తుందని తెలిస్తే మ్యాడీ నన్ను క్షమిస్తాడా? లేదు, అలా జరగడానికి వీల్లేదు. ఎట్టి పరిస్థితుల్లో మ్యాడీ పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా చూడాలి అని నాగవల్లి అనుకుంటూ ఉంటుంది. మధు కూడా ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటుంది. ఇదేంటి మ్యాడీ ఇలా మాట్లాడుతున్నాడు? ఇంత చిన్న విషయానికి మ్యాడీ కంప్లైంట్ ఇస్తానంటాడేంటి? నేను చెప్తేనేమో వినడు, ఏంటో ఏమో అని మధు అనుకుంటూ ఉంటుంది. మరో పక్క దేవా కూడా మధు గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే నాగవల్లి దేవా దగ్గరికి వెళ్తుంది. ఏంటి బావా ఏం ఆలోచిస్తున్నావు అని అనగానే, అదే నాగవల్లి, మన బతుకి ఇంకేముంది, ఆ మధు గురించే ఆలోచిస్తున్నాను. ఇన్ని రోజులు ఆ చిన్ని గోల ఉండే, అది ఎక్కడున్నా వెతికి పట్టుకొని దాన్ని అడ్డు తొలగించుకొని మన మ్యాడీ లైఫ్ సెటిల్ చేయాలి అనుకున్నాం. కానీ మధ్యలో ఈ మధు తగులుకుంది. ఇప్పుడు ఈ మధుని కూడా సాల్వ్ చేయాల్సి వస్తుంది. ఇప్పటికే చిన్ని దొరకట్లేదన్న ఇరిటేషన్లో ఉంటే మధు ప్రాబ్లం కొత్తగా వచ్చి పడింది. ఈ ప్రాబ్లమ్స్తో ఏం చేయాలో అర్థం కావట్లేదు నాగవల్లి అని అనగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. సారీ బావా, మనం వెతుకుతున్న చిన్ని ఇప్పుడు మన ఇంటి కోడలుగా వచ్చిన మధు ఒక్కరే. ఆ నిజం నాకు తెలిసినా కూడా నీతో చెప్పలేకపోతున్నాను. ఆ నిజం నీకు తెలిసిన మరుక్షణం చిన్నిని ప్రాణాలతో ఉండనివ్వవు. అలా జరిగితే నీ పొలిటికల్ కెరియర్కి చాలా నష్టం జరుగుతుంది. అందుకే నీతో ఈ నిజాన్ని చెప్పలేకపోతున్నాను. నేనే ఆ మధు ప్రాబ్లం ఎవ్వరికీ డౌట్ రాకుండా సాల్వ్ చేసి అప్పుడు చిన్నిని మధు అన్న నిజం నీతో చెప్పాలి అనుకున్నాను. కానీ ఆ మధు లక్కీగా తప్పించుకుంది. కానీ ఇంకొకసారి మాత్రం అలా తప్పించుకొనివ్వను, దాని అడ్డు ఎలాగైనా తొలగించుకుంటాను అని నాగవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇలా కొన్ని రోజులు జరిగిన తర్వాత ఒకరోజు దేవా ఉదయాన్నే అందరినీ పిలుస్తాడు. ఇక అందరూ హాల్లోకి రాగానే, ఏంటి బావా అందరినీ రమ్మని పిలిచావు అని అనగానే, అదే నాగవల్లి చెప్పాను కదా, మన ఎంపీ గారు వాళ్ళ కూతురు పెళ్ళికి మన అందరినీ ఇన్వైట్ చేశాడు, మనం ఈరోజు సాయంత్రమే బయలుదేరుతున్నాం అని చెప్పగానే ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక నాగవల్లి, బావా మీరంతా వెళ్ళిరండి, నాకు కాస్త ఒంట్లో నలతగా ఉంది, నేను రెస్ట్ తీసుకుంటాను అని అనగానే, ఏంటి మమ్మీ ఒంట్లో బాగోలేదా అని మ్యాడీ కంగారు పడతాడు. లేదు నాన్న, కాస్త నలతగా ఉంది అంతే, మీరు వెళ్ళిరండి అని అంటూ ఉంటే ఇక మ్యాడీ, లేదు మమ్మీ నేను కూడా నీతోనే ఉంటాను అని అంటాడు. ఇక దేవా, చూడు మ్యాడీ, నా తర్వాత ఈ రాజకీయ వారసత్వం ఇదంతా నీకే చెందేది. నువ్వు ఇలా బయటికి వచ్చి గొప్ప గొప్ప వాళ్ళలో తిరిగితేనే కదా నువ్వు ఎవరో నీ టాలెంట్ ఏంటో అందరికీ తెలిసేది. నువ్వు ఖచ్చితంగా ఈరోజు మ్యారేజ్ ఫంక్షన్కి వస్తున్నావు, నాగవల్లిని చూసుకోవడానికి ఎవరో ఒకరు ఉంటారులే అని అంటూ ఉంటే అప్పుడే శ్రేయ, మామయ్య నేను ఇంటి దగ్గరుండి అత్తను చూసుకుంటాను, మీరు వెళ్ళిరండి అని అనగానే ఇక దేవా, ఇదిగో శ్రేయ చూసుకుంటానంటుంది కదా, ఇంకా టెన్షన్ ఎందుకు, మన హ్యాపీగా వెళ్ళి వచ్చేద్దాం అని దేవా అంటూ ఉంటే, అవును బావా శ్రేయ నాకు తోడుగా ఉంటుంది, మీరు వెళ్ళండి అని నాగవల్లి అంటుంది. ఇక మ్యాడీ, మధు నువ్వు కూడా ఈరోజు ఫంక్షన్కి వస్తున్నావు, తొందరగా రెడీ అయ్యి ఉండు అని అంటాడు. ఇక ఒక్కసారిగా అందరూ కోపంగా చూస్తూ ఉంటారు. ఇక దేవా, మ్యాడీ ఇప్పుడప్పుడే ఆ అమ్మాయిని అలా బయటికి తీసుకెళ్ళడం మంచిది కాదు అని అనగానే మధు మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి డాడీ అని అంటూ ఉంటే, అవును నాన్న, మీ పెళ్ళి ఎలాంటి పరిస్థితుల్లో జరిగిందో అందరికీ తెలిసిందే కదా, ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కూడా అయ్యింది. అలాంటప్పుడు ఇప్పుడే ఆ అమ్మాయిని బయటికి తీసుకొస్తే అందరూ తన గురించి నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు. ఇప్పుడప్పుడే తను బయటికి రాకపోవడం మంచిది అని చెప్పి దేవ కవర్ చేస్తూ ఉంటే నాగవల్లి శ్రేయ అయితే సంతోషపడుతూ ఉంటారు. ఇక మధు, సరే మ్యాడీ నేను ఇంట్లోనే ఉంటాను, మీరు ఫంక్షన్కి వెళ్ళిరండి అని చెప్పగానే ఇక మ్యాడీ, అది కాదు మధు అని అంటూ ఉంటే, చూడు మ్యాడీ వెళ్ళిరండి, అంకుల్ చెప్పింది కూడా నిజమే కదా అని మధు మ్యాడీని ఒప్పిస్తుంది. సరే మధు అని చెప్పి ఇక సాయంత్రం కాగానే అందరూ ఫంక్షన్కి వెళ్ళిపోతారు. ఇక ఇంట్లో నాగవల్లి, శ్రేయ, మధులు మాత్రమే ఉంటారు. మధు రాత్రికి కావాల్సిన భోజనం ఏర్పాట్లు చేస్తుంది. ఇక డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొచ్చి నాగవల్లి దగ్గరికి వెళ్ళి, ఆంటీ భోంచేదురుకాని రండి అని అనగానే, నాకేమీ వద్దు, మీరు తినేసి పడుకోండి అని నాగవల్లి కోపంగా అంటుంది. అది కాదంటీ, అసలే ఒంట్లో బాగోలేదని చెప్పారు, ఇలా ఏమీ తినకుండా ఉంటే ఇంకా నీరసంగా ఉంటుంది, కొంచెం తిందురండి ఆంటీ అని అంటూ ఉంటే, వద్దని చెప్తున్నాను కదా అని నాగవల్లి కోప్పడుతుంది. పోనీ జ్యూస్ లాంటివి పాలైనా ఏమైనా తీసుకురమ్మంటారా అని అంటూ ఉంటే, నాకేమీ వద్దు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని నాగవల్లి కోపంగా చెప్పగానే ఇక మధు సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శ్రేయ తన గదిలో ఫోన్ చూస్తూ ఉంటే మధు శ్రేయ దగ్గరికి వెళ్ళి, శ్రేయ భోజనం చేద్దాంరా అని అనగానే, నాకేం అవసరం లేదు, నేను చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాను, వెళ్ళి నువ్వే తినేసి పడుకో అని చెప్పగానే ఇక మధు కూడా ఏం చేయలేక తను కిందికి వస్తుంది. మధుకి కూడా భోజనం తినాలనిపించకపోవడంతో అక్కడే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఆలోచిస్తూ నిద్రపోతూ ఉంటుంది. ఇక కాస్త సమయం కాగానే నాగవల్లికి బాగా జ్వరంతో ఉనికిపోతూ ఉంటుంది. తను లేవలేని స్థితిలోకి వస్తూ ఉంటుంది. శ్రేయ మాత్రం నాగవల్లిని పట్టించుకోకుండా తన గదిలోనే నిద్రపోతూ ఉంటుంది. అప్పుడే మధుకి కాస్త మెలకువ వస్తుంది. మధు కళ్ళు తెరిచి చూసేసరికి తను డైనింగ్ టేబుల్ దగ్గరే ఉంటుంది. అరే, నాగవల్లి ఆంటీకి ఒంట్లో నలతగా ఉందని చెప్పారు కదా, ఇప్పుడు ఆంటీ ఏం చేస్తున్నారో ఏంటో ఒకసారి చూసి వద్దాం అని మధు నాగవల్లి గది దగ్గరికి వస్తుంది. ఇక అక్కడికి వచ్చి చూసేసరికి నాగవల్లి బాగా మూలుగుతూ చలికి వణుకుతూ ఉంటుంది. అది చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆంటీ ఆంటీ అని నాగవల్లి దగ్గరికి వెళ్ళి నాగవల్లిని లేపుతూ ఉంటుంది. కానీ నాగవల్లి మాత్రం అలాగే కళ్ళు మూసుకొని చలితో వణికిపోతూ ఉంటుంది. అది చూసి మధు, అయ్యో బాగా జ్వరంగా ఉంది, ఇప్పుడేం చేయాలి అని మధు తన ఫోన్ తీసుకొని డాక్టర్కి కాల్ చేస్తుంది. కాసేపట్లోనే డాక్టర్ ఇంటికి వస్తారు. డాక్టర్ ఇంటికి రాగానే ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటే, మా ఆంటీకి బాగా చలితో జ్వరంగా ఉందని వణికిపోతున్నారు డాక్టర్, ఏమీ తినలేదు, కాస్త చూడండి అని చెప్పగానే డాక్టర్ నాగవల్లిని చెకప్ చేస్తాడు. నాగవల్లి బాగా జ్వరంతో ఉండడంతో, ఇదేంటమ్మా ఇంత జ్వరంగా ఉంది, ఏం చేస్తున్నారు అని అడుగుతూ ఉంటే, అది డాక్టర్ పడుకునేటప్పుడు బాగానే ఉంది, ఇప్పుడు ఇలా అని అంటూ ఉంటే, సరే నేను కొన్ని మెడిసిన్ ఇస్తాను, అవి వాడండి, అంతేకాదు గంటకొకసారి తనని అబ్జర్వ్ చేయండి, నేను ఇచ్చిన ట్యాబ్లెట్స్ టైంకి వేస్తూ ఉండండి, అలాగైతేనే తను తొందరగా కోలుకుంటుంది అని చెప్పగానే ఇక మధు, సరే డాక్టర్ నేను చూసుకుంటాను అని మధు అంటుంది. డాక్టర్ వెళ్ళిపోగానే మధు ఆ దగ్గరలో ఉన్న మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్ తీసుకొస్తుంది. ఇక నాగవల్లి దగ్గరికి వచ్చి, ఆంటీ ఈ మెడిసిన్ వేసుకోండి అని చెప్పి నాగవల్లికి ఆ మెడిసిన్ వేసి తనకి పాలు తాగించి నైట్ అంతా కూడా నాగవల్లిని కంటికి రెప్పగా చూసుకుంటూ జాగ్రత్తగా మెడిసిన్ ఇస్తూ ఉంటుంది. మరోపక్క శ్రేయ తన గదిలో నిద్రపోతూ ఉంటుంది.
ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే నాగవల్లికి మెల్లమెల్లగా మెలకువ వస్తూ ఉంటుంది. నాగవల్లి కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడే బెడ్ దగ్గర బెడ్పై తలవాల్చి మధు నిద్రపోతూ ఉంటుంది. మధుని చూసి నాగవల్లి ఒక్కసారిగా కాస్త పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటుంది. రాత్రి మధు తన కోసం చేసిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. డాక్టర్ని తీసుకురావడం, తనకి చెకప్ చేయించడం, మెడిసిన్ తీసుకొచ్చి తనని నైట్ అంతా కూడా జాగ్రత్తగా చూసుకోవడం, అదంతా నాగవల్లికి గుర్తొస్తూ ఉంటుంది. నిద్రపోతున్న మధుని చూసి, పిచ్చి పిల్ల ఏమో అనుకున్నాను కానీ తిని చాలా మంచి అమ్మాయి అని అనుకుంటూ ఒక్కసారిగా కావేరిని గుర్తు తెచ్చుకుంటుంది. ఛ, నేనేంటి మా అక్క ప్రాణాలు తీసిన ఆ కావేరి కూతుర్ని ఇలా పొగుడుతున్నాను, ఇది ఏం చేసినా కూడా నాకు నచ్చదు, దీని గురించి నేను ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచించలేను అని నాగవల్లి అనుకుంటూ ఉంటుంది. కాసేపటి తర్వాత ఫంక్షన్కి వెళ్ళిన దేవా వాళ్ళు ఇంటికి వస్తారు. ఇంట్లోకి రాగానే ఇక మ్యాడీ హాల్లో కూర్చున్న శ్రేయతో, శ్రేయ మమ్మీకి ఎలా ఉంది? నిన్న కాస్త నీరసంగా ఉందని చెప్పింది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా మమ్మీ లిఫ్ట్ చేయలేదు. మధుకి ఫోన్ చేస్తే బాగానే ఉందని చెప్పింది. కానీ మమ్మీని చూడకుండా ఉండలేకపోతున్నాను. చెప్పు శ్రేయ, మమ్మీకి ఎలా ఉంది? తను బాగానే ఉంది కదా అని అంటూ ఉంటే, ఏంటి బావా అత్త బాగానే ఉంది, నైట్ అంతా మేము కాస్త మాట్లాడుకొని అత్త నిద్రపోయింది, నేను ఇందాకే లేచి ఫ్రెష్ అయి కిందికి వచ్చాను అని చెప్తూ ఉంటుంది. అప్పుడే నాగవల్లి మధులు కిందికి వస్తూ ఉంటారు. ఇక దేవా, నాగవల్లి ఇప్పుడు ఎలా ఉంది, నీకు బాగానే ఉంది కదా అని అంటూ ఉంటే, బాగానే ఉంది బావా, రాత్రంతా మధు నన్ను జాగ్రత్తగా కంటికి రెప్పలా చూసుకుంది అని అంటూ ఉంటే ఇక శ్రేయ షాక్ అయిపోతుంది. ఏంటత్తా ఆ మధు నిన్ను చూసుకోవడం ఏంటి, మనం కదా ఇద్దరం మాట్లాడుకొని పడుకున్నాం అని అంటూ ఉంటే, చూడు శ్రేయ, మనం మాట్లాడుకొని నువ్వు నీ గదికి వెళ్ళిపోయావు, కానీ అనుకోకుండా అర్ధరాత్రి నాకు బాగా చలితో జ్వరం వచ్చింది. పాప మధుయే ఆ రాత్రి డాక్టర్ని పిలిపించి మెడిసిన్ తీసుకొచ్చి రాత్రంతా కూడా నన్ను కంటికి రెప్పలా చూసుకుంది. నువ్వు మాత్రం నీ రూమ్లో హాయిగా నిద్రపోయావు అని అంటూ ఉంటే ఇక శ్రేయ ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక దేవా శ్రేయతో, ఏంటి శ్రేయ, మీ అత్తయ్యకి హెల్త్ బాగోలేదనే కదా నేను ఇంటి దగ్గర ఉంచింది, మీ అత్తయ్యని చూసుకోకుండా నువ్వు ఏం చేస్తున్నావు, ఇదే నా రెస్పాన్సిబిలిటీ అని దేవా కోప్పడుతూ ఉంటే, సారీ మావయ్య అని అంటాడు. ఇక దేవా మధు దగ్గరికి వచ్చి, అమ్మ మధు, నువ్వు రాత్రి నాగవల్లిని జాగ్రత్తగా చూసుకున్నావని నాగవల్లి చెప్తుంది.
చాలా thanks అమ్మా, నువ్వే కానీ లేకపోతే తన పరిస్థితి ఎలా ఉండేదో ఏంటో అని అంటూ ఉంటే ఇక మ్యాడీ మధులు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక మ్యాడీ కూడా మధు దగ్గరికి వచ్చి, thank you Madhu, మా మమ్మీని రాత్రంతా జాగ్రత్తగా చూసుకున్నావు అని అనగానే, ఏంటి మ్యాడీ ఎవరో పరాయిదానికి thanks చెప్పినట్టు మీరంతా నాకు thanks చెప్తున్నారు. ఇది నా ఇల్లు, నా అత్తారిల్లు. నా ఇంట్లో ఎవరికైనా ఒంట్లో బాగాలేకపోతే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను అని మధు అంటూ ఉంటే ఇక అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మరో పక్క బాలరాజు నిద్రపోతూ చిన్నికి ఏదో ప్రమాదం జరిగినట్టు కల వస్తుంది. ఒక్కసారిగా ఉలిక్కిపడి లేస్తాడు. లేదు, నా చిన్నికి ఏదో ఆపద వస్తుందని నాకు తెలుస్తుంది. నా చిన్నికి ఏం కాకూడదు. నా కూతుర్ని కాపాడుకోవాలంటే నేను వెంటనే ఇక్కడి నుంచి తప్పించుకోవాలి. ఎలా అని ఆలోచిస్తూ ఉంటే అక్కడే టేబుల్ మీద ఒక చాక్ కనిపిస్తుంది. ఇక బాలరాజు ఆ రౌడీల కంట పడకుండా ఆ మెల్లగా ఆ చాక్ దగ్గరికి వెళ్ళి ఆ చాక్ని చేత్తో తీసుకొని తన కాళ్ళకి చేతులకి ఉన్న కట్లన్నీ కూడా కట్ చేసుకుంటాడు. ఇక ఏమీ తెలియనట్టే రౌడీలు చూడకుండా అక్కడ నుండి పారిపోయి పరిగెత్తుతూ ఉంటాడు. అలా వెళ్తూ ఉంటే అక్కడే ఉన్న పూల కుండి తగిలి శబ్దం వస్తుంది. దాంతో రౌడీలు ఒక్కసారిగా మేల్కొంటారు. రేయ్, ఆ బాలరాజు గారు తప్పించుకుంటున్నారా, పట్టుకోండి అని బాలరాజు వెనకాలే పరిగెడుతూ ఉంటారు. ఇక బాలరాజు మాత్రం వాళ్ళకి దొరకకుండా వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉంటే రౌడీలు బాలరాజుని పట్టుకోవడం కోసం వాళ్ళ చేతిలో ఉన్న కర్రని బాలరాజు కాలుకి విసిరేస్తారు. దాంతో బాలరాజు అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతాడు. అది చూసి రౌడీలు ఒక్కసారిగా నవ్వుకుంటూ బాలరాజు చుట్టుముట్టి, ఏంట్రా తప్పించుకోవాలని ఎన్నిసార్లు ఇలాంటి ప్రయత్నాలు చేసి విఫలమవుతావురా, కాస్తైనా సిగ్గుండక్కర్లేదు. ఏదైనా ప్లాన్ చేస్తే అది వర్కౌట్ అవ్వాలి, నీకది వర్కౌట్ కాదురా. నిన్ను ఇలా కాదు, కాళ్ళు చేతులు విరిచేసి కూర్చోబెడతాం, అప్పుడు ఇంకోసారి ఇలా నువ్వు తప్పించుకోవాలని చూడు అని బాలరాజుని చిత్త కొడుతూ ఉంటారు. ఇంతలోనే అటుగా మధు వస్తూ ఉంటుంది. మధు అలా వస్తూ ఉంటే బాలరాజుని రౌడీలంతా కొట్టడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయ్యో, ఇదేంటి, అక్కడ ఎవరో ఒక అతన్ని అంతమంది కొడుతున్నారు అని మధు అక్కడికి వెళ్తూ అక్కడే ఉన్న ఒక కర్ర తీసుకొని రౌడీలపైకి అటాక్ చేస్తుంది. ఇక ఆ రౌడీలు మధుని చూసి ఒక్కసారిగా కోపంతో మధు మీదకే వస్తూ ఉంటారు.
మధు మాత్రం ఆ రౌడీలను కొడుతూ ఉంటుంది. ఇంతలోనే బాలరాజు మధుని చూసి ఒక్కసారిగా సంతోషపడతాడు. అమ్మ చిన్ని అని అంటూ ఉంటే మధు కూడా బాలరాజుని చూసి నాన్న అని సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక రౌడీ మధుని కొట్టబోతూ ఉంటే బాలరాజు వచ్చి ఆ రౌడీని అడ్డుకుంటాడు. రేయ్, నా కూతుర్ని కొడతావా అని చెప్పి ఆ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటారు. ఒక పక్క మధు కర్రతో రౌడీలను కొడుతూ ఉంటే మరో పక్క బాలరాజు రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. అలా ఫైట్ చేసేసరికి ఆ దెబ్బలు తట్టుకోలేక రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. వాళ్ళు వెళ్ళిపోగానే ఇక మధు బాలరాజు ఇద్దరు ఒకరినొకరు చూసుకొని ఎమోషనల్ అయిపోతారు. నాన్న అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి బాలరాజుని హగ్ చేసుకొని మధు కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంటుంది. బాలరాజు కూడా మధుని హగ్ చేసుకొని, అమ్మ చిన్ని, ఎన్నాళ్ళకి ఎన్నేళ్ళకి నిన్ను చూశానమ్మా, మళ్ళీ నిన్ను చూస్తాననుకోలేదు అని ఏడుస్తూ ఉంటాడు. ఇక మధు కూడా, నాన్న నేను కూడా నీ కోసం చాలా చోట్ల వెతికాను, అసలు నిన్ను చూస్తానో లేదో కూడా నాకే తెలియకుండా పోయింది, కానీ ఈరోజు ఇలా చూస్తాననుకోలేదు నాన్న అని చెప్పి మధు కూడా కన్నీరు మున్నీరవుతూ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక మధు, నాన్న చెప్పు నాన్న, అసలు ఇన్నాళ్ళు ఏమైపోయావు? జైలు నుండి రిలీజ్ అయ్యాక ఎక్కడికి వెళ్ళిపోయావు? నీకోసం చాలా చోట్ల వెతికాను, అసలు వీళ్ళంతా ఎవరు నాన్న, నిన్నెందుకు కొడుతున్నారు అని అంటూ ఉంటే ఇక బాలరాజు ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు జరిగిన విషయాలన్నీ చిన్నీకి చెప్తే తను ఇంకా బాధపడుతుంది, భయపడుతుంది. తనని సంతోషంగా ఉంచాలి, ఆ దేవాగాడి సంగతి నేనే చూసుకుంటాను అని చెప్పి, అమ్మా ఏం లేదమ్మా చిన్ని, ఏదో రౌడీలు పాత కక్షలు మనసులో పెట్టుకుని ఇలా కొడుతున్నారమ్మా అని అంటూ ఉంటే, నాన్న నిన్ను చూస్తుంటే నాకు భయంగా ఉంది నాన్న అని అంటూ ఉంటే, భయం దేనికమ్మా, నేనున్నాను కదా, ఇక మనల్ని ఎవరూ ఏం చేయలేరు అని బాలరాజు అంటూ ఉంటాడు. ఇక మధు తన మెడలో తాళి ఉండడం చూసి బాలరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నీ మెడలో తాళేంటి, అంటే అంటే నీకు పెళ్ళైపోయిందా అని సంతోషపడుతూ ఉంటే ఇక మధు, అవును నాన్న, అనుకోని పరిస్థితుల్లో నాకు పెళ్ళైపోయింది, నువ్వు కనిపించాక నీ చేతుల మీదుగా నా పెళ్ళి జరగాలని ఎంతో ఆశపడ్డాను నాన్న, కానీ అనుకోని పరిస్థితుల్లో ఊహించని విధంగా నువ్వు లేకుండానే నా పెళ్ళి జరిగిపోయింది అని ఏడుస్తూ ఉంటే, అమ్మా బాధపడకమ్మా, ఎలాగైతేనే నీకు పెళ్ళి జరిగింది, అబ్బాయి మంచివాడేనమ్మా అని అంటూ ఉంటే, చాలా మంచివాడు నాన్న, చాలా మనసున్నవాడు అని అంటూ ఉంటే చాలమ్మా అని బాలరాజు చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక మధు, నాన్న పద నాన్న మా ఇంటికి వెళ్దాం అని అనగానే ఇక బాలరాజు, వద్దమ్మా ఇంకెప్పుడైనా వస్తాను అని అంటాడు. లేదు నాన్న, ఇప్పుడు ఇదంతా చూసిన తర్వాత నిన్ను ఎవరో చంపాలని చూస్తున్నారని తెలిసిన తర్వాత నిన్ను ఒక్కరిని ఎలా వదిలేస్తాను నాన్న, పద నాన్న, నా మాట విని మా ఇంటికి వెళ్దాం పద, అక్కడైతే నీకు ఇక ఎలాంటి లోటు ఉండదు అని అంటూ ఉంటే బాలరాజు, వద్దమ్మా నేను వెళ్తాను, హాఫ్ టికెట్ దగ్గరికి వెళ్ళి అక్కడే ఉంటానమ్మా, నువ్వు అప్పుడప్పుడు వస్తుండు అని అంటూ ఉంటే, అయ్యో లేదు నాన్న, నువ్విప్పుడు మా ఇంటికి రావాల్సిందే, ఇన్ని రోజులు నాకు దూరంగా ఉన్నావు, కొన్ని రోజులైనా నాతో కలిసుండు నాన్న, నీ ప్రేమని ఇప్పుడైనా పొందే అదృష్టాన్ని నాకివ్వు అని మధు ఎమోషనల్గా ఏడుస్తూ బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక మధు బాధపడుతూ ఉంటే బాలరాజు కూడా, అమ్మ చిన్ని ఎందుకమ్మా అంత బాధపడుతున్నావు, పదమ్మా, నాకు నీకంటే నీ సంతోషం కంటే ఎక్కువేమీ కాదు, పద వెళ్దాం అని అంటూ ఉంటే ఇక మధు బాలరాజుతో, నాన్న నువ్వు మా ఇంట్లో నన్ను చిన్ని అని పిలవకూడదు, నా పేరు మధు, మధు అనే పిలవాలి అని అనగానే ఇక బాలరాజు ఎందుకమ్మా అని అడుగుతాడు. అవన్నీ తర్వాత చెప్తాను నాన్న, నేను చెప్పినట్టు నువ్వు నన్ను మధు అనే పిలవాలి అని అనగానే అలాగేనమ్మా మధు అనే పిలుస్తాను అని బాలరాజు అంటాడు. ఇక మధు బాలరాజుని నేరుగా దేవా ఇంటికే తీసుకెళ్తుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.